ఏమైంది ఇవాళ నైంటీ వేసుకున్నావు?
కోటర్ వేసుకున్నా.
క్వార్టర్ వేసుకోవద్దా? పొగే వస్తుంది అందులోకెళ్ళి.
పొగెందుకు వస్తుంది? అగ్గి అవుతుంది.
అగ్గి అవుతుంది కానీ కొంచెమే అవుతుంది ఇక. పాపా
ఏంటిది? కాళ్ళెప్పట కాళ్ళెప్ప కాళ్ళెప్ప. అరే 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 లడ్డు ముక్కు. ఏం
అందరికీ ఒకటేసారి చలి పెడుతుందా?
అందరికి ఒకటేసారి పెట్టకపోతే ఎట్లా పెడతారు?
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కసారి పెట్టాలి.
ఏంటిది?
నీకు ఒక టైంలా, మా అమ్మకు ఒక టైంలా, పాపకు ఒక టైంలా అట్లా పెట్టాలి. ఇక అందరికీ ఒకటేసారి పెడుతుందా చలి?
చల్లగానే.
ఇప్పటి నుండి టైంలు పంచుకుందా. నీకు ఆరు నుండి ఏడింటి వరకు చలి, పాపకు ఏడు నుండి ఎనిమిదిటి, మా అమ్మకు ఐదు నుండి ఆరింటి వరకు, ముసలమ్మకు ఇక పోనీ ముసలమ్మ కాబట్టి డైలీ, మా నానమ్మకు ఏం కా ఏం కా మొత్తం కప్పుకున్నది. అగో చలి అవుతుందట.
ఏంటిది? ఏందబ్బా నీ గోల? నీ గోల ఏంటిది? నీ గోల ఏంటిది? నీ గోల ఏంటిది? ఎటు పోతావు? ఎటు పోతావు? లడ్డు ముక్కు ఎటు పోతావు? మమ్మీ మమ్మీరు మమ్మీ, నీకు బల్లి అంటే భయమా?
మాంజర్ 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 మ్యావ్ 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 మాయా
పిల్లినా?
పిల్లి అంటే భయమా?
పిల్లి అంటే
బల్లి అంటే భయమా? ఏమంటే భయం? మేకంటే?
భయం లేదు.
మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను.
जमलंय आमची या दोघं जण बेच जमते ना बा. हं. काकी असा करते लिहिते हातावर फेटण्या घालावं मारते.
కొట్టు మమ్మీ, బావాని కొట్టు, కొట్టు కొట్టు కొట్టు.
వద్దు పాపం పాపం మీ చేత అమ్మ పెట్టట,
బావాకి ముద్దు పెట్టు, ఉమ్మ పెట్టు బావాకి, ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు బావాకి.
అమ్మ పెట్టు.
ఉమ్మా అబ్బో మంచిగానే పెట్టినావుగా.
ఇంకేంటి?
ఇంకోసారి పెట్టు ఉమ్మ, ఇంకోసారి పెట్టు, ఇంకొకటి కావాలట. పెట్టు ఉమ్మ పెట్టు బావాకి ఇంకోసారి. పెట్టు. రైట్ చాలు ఇక, మళ్ళా నవ్వుడే ఎందుకు? ఇక ఎప్పటికి పెడతానే ఉంటావా ఇక?
माया रत्ते
అబ్బా నేను బాబా పట్టలేకపోతాడు మమ్మీ.
रत्ते निघाती कबूतर
మమ్మీ మమ్మీ
పిలుస్తాను డాడీ.
బావా బావాను
టక్కన చెప్పవద్దు బావా అని చెప్పు.
బావా బావాను బా. మమ్మీ నువ్వు బావతోని బడికి పోతావా? మమ్మీ బావతోని బడికి పోతావా?
పొర్రవద్దు.
ఇక అదే గమ్మతి. ఏ
అయిందా? చెవులు పోయినాయిగా, నాకు తెలియదు ఏమైనా కానీ.
नको बा तू नको धरतो गाल.
ఏయ్ మమ్మీ చుప్పుండు, ఏగుతాయి మరి నీకు
డాడీ తంతాడట.
బాగా అవుతుంది.
ఇక బతుకమ్మ బతుకమ్మ ఆడట. బతుకమ్మ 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 ఉయ్యాల బంగారి బతుకమ్మ ఉయ్యాలో, మా మమ్మీ కాలు ఉయ్యాలో, ఇట్లానంట కొట్టాలి.
అగో అది చూడు, అది అంగి.
గుండు వేసుకుంటా. ఈ కొబ్బరి పెట్టు ఒకసారి.
బతుకమ్మ ఆడమని పెడతా.
బతుకమ్మ బతుకమ్మ ఆడట. ఆగో పెట్టిగా పెట్టు.
నాకు ఒక పని అప్పగిచ్చినావా నువ్వు?
మమ్మీ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారి బతుకమ్మ ఉయ్యా. బావా చూడు ఎట్లా సిగ్గు పడుకుంటే కొడతాను.
ఆడపిల్ల నేనా కామమ్మే.
ये कोरा तर कोणी बसाता ये.
<laughs>